He will never leave you. నిన్ను విడిచిపెట్టాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఎర్ర సముద్రం ఎలా దాటించాడు? How they crossed Red Sea ఎలా దాటించాడు? ఆయన చేయి పట్టి వాళ్ళని నడిపించి ఎర్ర సముద్రాన్ని దాటించాడు. హల్లెలూయా. దాటించినట్టు వాక్యం చూస్తుంది. ఆయనే చేయి పెట్టి నడిపించాడు, ఆయనే వాళ్ళని తోలుకొని వెళ్ళాడు. హల్లెలూయా. కాబట్టి రెండు వైపులా సముద్రం ఉంది, అటు సమస్య ఇటు సమస్య, కానీ ఆ సమస్యలో మధ్యలో నుండి దేవుడు వాళ్ళని నడిపించాడు. హల్లెలూయా. ఈ సంవత్సరం కూడా అలాగే ఉండబోతుంది. మనం నడిచేటప్పుడు అటువైపు సమస్యలు ఇటువైపు సమస్యలు ఉన్నను, problems may be both sides, కానీ దేవుడు మనల్ని నడిపిస్తాడు ఆ సమస్యల్ని దాటుకుంటూ వెళ్ళేటట్టు. హల్లెలూయా. సమస్యలు దాటుకుంటూ వెళ్ళేటట్టు దేవుడు మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా. నేను ఒక మాట చెప్తా, ఒక ధైర్యపరిచే మాట చెప్తా, గుర్తుంచుకోండి జాగ్రత్తగా. నేను చాలాసార్లు చెప్పాను, ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు దేవుడు చిన్న అద్భుతాన్ని చూస్తాం, అదే పెద్ద సమస్య వస్తే పెద్ద అద్భుతాన్ని చూస్తాం. హల్లెలూయా. If small problems comes, we will experience a small miracle, but if a big problem comes, we will experience big miracle. Hallelujah. పెద్ద సమస్య వస్తే పెద్ద అద్భుతాన్ని మనం చూస్తాము. అందుకని వస్తుందని చెప్పట్లేదు, కానీ మీరు నేనేం చెప్పంటే దేవుడు రాబోయే రోజులలో దేవుడు చేసే గొప్ప కార్యాలు మనం చూస్తామని నేను చెప్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, చూడండి, అక్కడ మనం చదివిన ఈ యొక్క వాక్యము ఆయన మనకు ముందుగా వెళ్తాడు. తర్వాత చదవండి, తర్వాత చదివేవాళ్ళు,
నిన్ను విడువడు,
ఆయన నిన్ను విడువడు,
నిన్ను ఎడబాయడు.
నిన్ను ఎడబాయడు. He will never leave you nor forsake you. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాడు, అసలు నిన్ను మర్చిపోడు, నీ గురించి గుర్తుంచుకుంటాడు, జ్ఞాపకం ఉంచుకుంటాడు.
భయపడకుము,
భయపడకు,
విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను.
విస్మయం పొందకుమని. భయపడకు, విస్మయం పొందకనంటే నిరుత్సాహపడిపోకు, డిస్కరేజ్ అవ్వకు. Don't be discourage, don't fear. నువ్వు ఎందుకు భయపడొద్దు, ఎందుకు నువ్వు ధైర్యంగా ఉండాలి, ఎందుకు నువ్వు నిరుత్సాహపడిపోకూడదు అంటే, నువ్వు నమ్ముకుంది మనిషిని కాదు, నువ్వు నమ్ముకుంది అధికారులను కాదు, నువ్వు నమ్ముకుంది లేకపోతే ధనవంతులను కాదు, వాళ్ళందరికంటే ఎన్నో రేట్లు గొప్పవాడైన యెహోవా దేవుని. హల్లెలూయా. నువ్వు నమ్ముకుంది రాజులని కాదు. You are not trusting kings, but you are trusting King of Kings. నువ్వు రాజుని నమ్మట్లేదు, రాజుల రాజైన దేవుని నమ్ముతున్నావు. హల్లెలూయా. నువ్వు ప్రభువుల్ని నమ్మట్లేదు, ప్రభువుల ప్రభు అయిన యెహోవాని నమ్ముతున్నావు. You are trusting the Lord of Lords. So don't be discourage. కాబట్టి నువ్వు విస్మయం పొందకు, నువ్వు నిరుత్సాహపడిపోకు అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనకంటే ముందుగా వెళ్ళుచున్నాడు. ఇంకోసారి చదవండి ఆ వాక్యం మళ్ళీ.
మీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును,
మీ ముందర నడుచువాడు ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను.
భయపడకుము, విస్మయమందకుమని చెప్పాను. యెహోవా అనే పేరు చాలా పవర్ఫుల్ అండి. ఈరోజు మనము నోటితో చెప్తున్నాం, we are uttering that word, యెహోవా అనే మాట మనం చెప్తున్నాం. కానీ ఇశ్రాయేలు ప్రజలు చెప్పడానికి భయపడేవాళ్ళు, ఆ పదాన్ని రాయడానికి భయపడేవాళ్ళు. నేను చెప్పానుగా, ఆ పదం రాయాలంటే వాళ్ళు స్నానం చేసి వచ్చి కొత్త పెన్నుతో రాసేవాళ్ళు. They will take bath and write with new pen. కొత్త పెన్నుతో రాసేవాళ్ళు. దేవుడి పేరు ఊరికే రాసేవాళ్ళు కాదు. దేవుడు అంటే అంత భయపడేవాళ్ళు, అంతగా దేవునికి వణికేవాళ్ళు. హల్లెలూయా. యెహోవా అనే ఆ దేవుడికి నువ్వు భయపడడం నేర్చుకోండి ఈ సంవత్సరం. భయపడ్డం అని అంటే దేవుడు నన్ను ఏమో చేస్తాడు అనే కాదు, గౌరవంతో వచ్చే భయం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము, తెలివికి ఆధారమని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. సామెతలు, Proverbs, if you see Proverbs, సామెతలు అన్నిట్లో చూస్తే the Proverbs is teaching to fear God. దేవునికి భయపడాలి అని సామెతలు చెప్తుంది. ఈ సంవత్సరంలో దేవుడికి భయపడ్డ వాళ్ళ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. కానీ దేవుడికి భయపడకుండా నటించే జీవితాలు మాత్రము వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉండరు. హల్లెలూయా. చాలామంది సంవత్సరాల ప్రవచనాలు చెప్తూ అందరూ కామన్గా ఒక విషయం చెప్పిన విషయం, సేవకులు చెప్పిన కామన్ ప్రాఫెసీ ఏంటిదని అంటే, for this year we will see differences. మనము దేవుని నమ్మిన వాళ్ళకి ఒక ఆశీర్వాదం రావడం, దేవుణ్ణి నమ్మని వాళ్ళు పడిపోవడం ఈ సంవత్సరంలో చూస్తామని చెప్పారు. హల్లెలూయా. కాబట్టి ఎక్కువ ప్రార్థన చేయాలి, ఎక్కువ ఆరాధన చేయాలి, ఎక్కువగా దేవుని నమ్మడం నేర్చుకోవాలి. We will see the difference that those are trusting God, they will be lifted up. Those are not trusting, they will put down. నమ్మని వాళ్ళు కింద తోయవేయబడతారు, పడివేయబడతారు అని చాలామంది సేవకులు ఈ సంవత్సరం గురించి చెప్పారు. హల్లెలూయా. ఎవరైతే దేవుని నమ్ముతారో వాళ్ళని దేవుడు ఆశీర్వదించే సంవత్సరముగా, హెచ్చించే సంవత్సరముగా, దీవించే సంవత్సరముగా ఉంటుంది. హల్లెలూయా.